జగన్మోహన్ రెడ్డి కొద్ది రోజుల క్రితమే తమ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని సన్నద్ధం చేసేలా కొన్ని విషయాలు చెప్పారు. ఈ ఐదేళ్ళు అయితే చాలా కష్టంగానే ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టరు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టవచ్చు, కానీ ఈ ఇబ్బందుల్ని దాటిన తర్వాత తప్పకుండా మనం అధికారంలోనికి వస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఊహించుకున్నట్టే పరిణామాలు ముందుకెళ్తున్నాయా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఏకంగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న, సరే అధికారికంగా లేకపోవచ్చు కానీ నలభై శాతం ఓట్లతో ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద ఏకంగా chandrababu నాయుడు ప్రభుత్వం సిఐడి నిఘాను పెట్టించింది. ఈ విషయాన్ని ఎవరో చెప్పడం కాదు, ఆంధ్రజ్యోతి పత్రికే స్వయంగా ఈరోజు ప్రచురించింది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వారంలో కొద్ది రోజుల పాటు బెంగళూరులో కూడా ఉంటున్నారు తన ఇంట్లో. బెంగళూరులో ఉంటున్న జగన్మోహన్ రెడ్డిని ఎవరెవరు వచ్చి కలుస్తున్నారు అన్నవన్నీ ఆరా తీసేందుకు అక్కడ సిఐడి బృందాలు ప్రత్యేకంగా నిఘా పెట్టినట్టుగా కథనం. ఆంధ్రజ్యోతి చెప్తున్న సారాంశం ఏంటంటే అది. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డిని ఈ ప్రభుత్వం రాగానే సస్పెండ్ చేసింది. గతంలో ఒకసారి విచారించింది, ఆయన మీద కేసు కూడా పెట్టింది. ఆయనను కూడా బెంగళూరులో రెండు రోజుల క్రితం సిఐడి పిలిపించి విచారణ జరిపింది. ఇంకా చెప్తున్నారు, ప్రస్తుతం ఆయన సిఐడి అదుపులోనే ఉన్నారు, కాకపోతే అధికారికంగా అరెస్టును ప్రకటించలేదు, ఆయన్ని రహస్య ప్రదేశంలో విచారిస్తూ ఉన్నారు అని మీడియాలో కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. Vasudev reddy జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు యలహంక ప్యాలెస్కి వెళ్ళారు. దాన్ని అక్కడే ఉన్న సిఐడి బృందాలు, నిఘా బృందాలు గుర్తించాయి. దాంతో సిఐడి పెద్దల్ని అప్రమత్తం చేశారు. ఆ తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి ఇంటి సమీపంలోనే ఉన్న ఒక హోటల్లో ఉన్న వాసుదేవరెడ్డిని రెండు రోజుల క్రితం అంటే పదహారవ తేదీ పిలిపించి విచారించారు, అంతవరకు ప్రచురించారు. కానీ యాక్చువల్లీ ఆయన్ని అదుపులోనికి తీసుకున్నారు, రహస్య ప్రదేశంలో విచారిస్తూ ఉన్నారు. అధికారికంగా అరెస్టును మాత్రం ఇంకా ప్రకటించలేదు అన్నది మరో లీక్ వార్త, జరుగుతున్న ప్రచారం. జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద అయితే chandrababu నాయుడు నిఘా పెట్టారు అన్నదైతే సుస్పష్టం. ఆంధ్రజ్యోతి కూడా చెప్తోంది. Vasudev reddy కూడా jagan కలిసికెళ్తేనే అక్కడున్న నిఘా బృందాలు గుర్తించాయని కూడా ఆంధ్రజ్యోతి చెప్తోంది. నిజానికి Vasudev reddy జగన్మోహన్ రెడ్డిని కలిశారో లేదో తెలియదు. ఆంధ్రజ్యోతి అయితే కలిశారు, లాయర్ల బృందంతో వెళ్ళి మరి జగన్మోహన్ రెడ్డిని Vasudev reddy కలిశారు, దాన్ని సిఐడి గుర్తించిందని చెప్తున్నారు. నిజంగానే Vasudev reddy జగన్మోహన్ రెడ్డిని కలిశారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి Vasudev reddy వీళ్ళంతా క్రిమినల్స్ అని ఒక ప్రొజెక్షన్ ప్రజల్లోనికి ఇచ్చేందుకు Vasudev reddy బెంగళూరులో వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిశారు అని ఏమన్నా ఇలా కథనాలు రాస్తున్నారా అన్నది అయితే చూడాలి. సో chandrababu నాయుడు ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద నిఘా పెట్టింది. ఒకవేళ పెట్టకపోయి ఉన్నా కూడా పెట్టారని అయితే ఎవరు రాయరు. ఆంధ్రజ్యోతి పత్రిక రాసిందంటే పెట్టే ఉంటారు ఒక ప్రతిపక్ష నాయకుడి మీద. మరి ఎందుకు పెట్టారు, ఏ ఉద్దేశంతో పెట్టారు అన్నదైతే తెలియాలి. రాజకీయ ఉద్దేశాలతో పెట్టారా, లేకుంటే ఎవరెవరు కలుస్తున్నారనే దాన్ని కనిపెట్టేందుకు పెట్టారా, లేకుంటే ఈ Liquor స్కామ్లో అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరికించేందుకు, ఆయన్ని కూడా ఈ కేసులోనికి తెచ్చేందుకు ఏమన్నా ప్రణాళిక ప్రకారం ఒక బ్యాక్గ్రౌండ్ను ప్రిపేర్ చేస్తున్నారా అన్న అభిప్రాయం అయితే ఈ కథనాలతో కలుగుతోంది.